ఈ దేహమస్థిరమని సుంత ఎరుగరు. అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంత ఎరుంగరు. ఆ, ఆ, సార్, శ్మశానం శ్మశానం అంటే మనకి భయము, శ్మశానం అంటే ఒక నిశ్శబ్దము, శ్మశానం అంటే ఒక చూడరాని ప్రాంతం అనుకుంటున్నాం. కానీ ఎన్ని దేవస్థానాలున్నా మన మనకు యొక్క గమ్యస్థానం శ్మశానమే. ఆ శ్మశాన నిశ్శబ్దము, ఆ శ్మశానంలో ఉన్నటువంటి కాలరాత్రి గుర్రం జాషువారు, ఇక్కడ ఎంతో మంది తెలుగు పండితులు ఉన్నారు సార్. ఆ శ్మశానంలో ఎట్లుంటుందంటే సార్, విచిత్రమైన వాతావరణం అది. మా ఫాదర్ రీసెంట్గా రీసెంట్గా చనిపోయినాడు. ఒకసారి రాత్రి గుర్తుకొస్తే నేను మా నాన్న దగ్గరికి పోయి కూర్చొని వచ్చినాను సార్. అక్కడ ఎట్లుంటుందంటే నిశ్శబ్దము. జాషువా గారు ఏమని వర్ణిస్తారంటే, కాబోలు బ్రహ్మరక్క సమూహం విధి ఘోషించుచుండే ఘోషించుచుండే రుక్కుల క్రమంబు కాబోలు కాబోలు వీరు వికత జీవ బాంధవుల్ హడలు చుండిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు నెమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు అవి పిశాచి బాంధవ శ్రేణి పలలంపు పూవంపు బంతి సాగే చిట్లుచున్నవి కాబోలు చిట్లుచున్నవి కాబోలు చితులలోన కాల్చబడెడి శవాల కంకాలయస్థి నట పెఠి పెఠీమని రవములే యొసగుచుండే దిక్కులన్నింట దిక్కులన్నింట మానో పిక్కటిల్ల హా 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 హా. అహో, ఎవరచ్చట? ఎవరు వారు? నా ముందరే నిలిచి ఉన్నారు. ఎవరు మీరు? మాట్లాడుకున్నారే. ఓ, నేనెంత పొరపడి తిని, నేనెంత పొరపడి తిని, బరువు లేక నిట్ట నిలువునా పైకి లేచుచున్న ఈ శవమును చూసి ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరము దుస్థితి ఎంత జాలిని కొలిపిడిది, ఎంత జాలిని కొలిపిడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబులుండందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలం కాలుచు ఆ ఇల్లాలును రాదు, పుత్రుడు తోడై రాడు తప్పింపగ ఆ ఇల్లాలును రాడు. మనము ఆ శ్మశానంలోకి పోయినప్పుడు ఒక కన్న తల్లి తన బిడ్డను దూరం చేసుకుంటూ విలపిస్తుంది సార్. ఏ రకంగా అంటే, కన్న ప్రేమ కన్న ప్రేమ తల్లి కడుపు లోపల కాలుచు ఆరక మండెడు మంట కారు చిచ్చు, ఏ పాప పుణ్యమెరుగని మోపుపై బద్దలైపోయెను బాండశయము. మూడు నాళ్ళైనా ముచ్చట తీరక ముందే మెడలోన తెగిన నల్ల పూసల సేరు కన్నీరు మున్నీరుగా ఆర్ద్ర హృదయాలు కార్చిన కరుణరసము కాలపురుషుని గర్భాన కలసిపోయే. చితికిపోయిన పాత హస్తికలతోడ, చితికిపోయిన పాత హస్తికలతోడ తరులుచున్నవి బూడిద బుగ్గి కలసి కలదా కలదా లాభము నే భాష్ప కలమురాల్ప కలదా సార్, కులాలు, మతాలు, ప్రాంతాలు, నేను గొప్ప నేను తక్కువ అన్న భావము మనలోని. కానీ శ్మశానము ఏ కులాన్ని చూడదు, ఏ మతాన్ని చూడదు. అంతెందుకు, ప్రాణులను పట్టి వేటాడే పులిని కానీ సాధు జంతువైన మేకని కానీ తన గర్భంలో హాయిగా ఒకే చోటే లాలిపాట పాడినట్లు తన గర్భంలో చేరుకొని మీరు నిశ్చింతగా, నిర్భయంగా, నిర్భీతిగా ఇక్కడే ఉండండి అని చెప్పేసి చెప్తుందంట ఆ శ్మశానం. అస్పృశ్యత సంచరించుటకు శ్మశానంలో అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వ విశ్వంభరాదేవి నటనంబున్ కబలించి గర్భ గర్భమున దివ్యస్థనంబు కావిల్చి ఉత్కటటు బొబ్బిలితోడ మేకనొక పక్కన చేర్చి హాయిగా హాయిగా జో కొట్టి ఊరట కల్పించున భేద భావంబు ధర్మం బిందు కారాడెడిను. ఇది ఈ శ్మశానము ఒక విచిత్రమైన ప్రకృతి, ఒక విచిత్రమైన ప్రకృతి.